డ్వాక్రా మహిళా సంఘంలో అందరం కలిసి ఈరోజు రాజక్కపేట గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన రాజక్కపేట గ్రామానికి ఏపీఎం మరియు డిపిఎం గారు, సిసి వారు రావడం జరిగింది. వచ్చి ఐకేపీ సెంటర్, రెండు ఐకేపీ సెంటర్లు ప్రారంభిస్తారు. ప్రారంభించిన తర్వాత ఇప్పుడు కొత్తగా ఐకేపీ సెంటర్కి, రెండు ఐకేపీ సెంటర్లకి కొత్త బాడీని ఎన్నుకోవడం జరిగింది. రేపు ఫ్యూచర్లో కూడా మళ్ళీ ఇంకో 2 రోజుల తర్వాత రాజక్కపేట డ్వాక్రా మహిళా సంఘాలను తీర్మానం చేసి కొత్తగా సీఎం కూడా ఎన్నుకోవడం జరుగుతుంది.
ఎలిగేషన్స్ ఏమొచ్చినాయి?
ఎలిగేషన్స్ అంటే రాజక్కపేట అవకతవకలు జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి, 2014 నుంచి 2025 సంవత్సరం వరకు ఐకేపీ సెంటర్లో అవకతవకలు జరిగినాయి. చాలా లావాదేవీల దగ్గర కానీ, లేకుంటే వడ్ల కొనుగోలు కేంద్రంలో చాలా అవకతవకలు జరిగినాయి. కాబట్టి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే అవకతవకలు జరిగినట్టు ఎక్కడికి పోయి కంప్లైంట్ ఇచ్చారు?
అవకతవకలు జరిగినట్టు మేము సోమవారం రోజు ప్రజావాణిలో దరఖాస్తు చేయడం జరిగింది. దాని తర్వాత ఏం జరిగిందంటే పరిణామం తెల్లారి ఒక ఐదారుగురు కలిసి లెక్కలు చేసుకోవడం జరిగింది. ఏది డ్వాక్రా మహిళా సంఘంలో లెక్కలు చేస్తే దాన్ని మేము తిరస్కరించి మళ్ళీ మన సమాచార చట్టం దగ్గర సుధీర్ సార్ దగ్గర మళ్ళీ డిఆర్డిఏలో అప్లికేషన్ చేశాము. ఈ రోజు డిఆర్డిఓ నుండి డిపిఎం సార్ గారు రావడం జరిగింది. అలాగే ఏపీఎం దుబ్బాక వెలుగు ఆఫీస్ నుంచి ఏపీఎం సారు, సీసీ ఇద్దరు, పోయినసారి ఇంతకుముందున్న సీసీ గారు కానీ మరి ఇప్పుడున్న సీసీ గారు కానీ అందరూ రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా ఐకేపీ సెంటర్ను ఏర్పాటు చేసి రెండు ఐకేపీ సెంటర్లలో రెండు ఐకేపీ సెంటర్లకు కావాల్సిన మెంబర్లని, ట్యాబ్ మెంబర్లని, అందులో వర్క్ చేసే మెంబర్లని ప్రతి ఒక్కరిని ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడి నుండి కూడా రాజక్కపేట ఐకేపీ సెంటర్ నుండి అవకతవకలు జరగకుండా రాజక్కపేట గ్రామ రైతుల తరఫున మేము విన్నవిస్తున్నాం.
మీరు మన గ్రామ
ఎవరు మన సీసీ ఇద్దరు పరశురామ్ సార్ కానీ కొత్తగా ఎన్నికైన అక్బర్ సార్లకి మా రాజక్కపేట రైతాంగం తరఫున ధన్యవాదాలు చెప్తున్నామండి. ఒక్కటి, ఇప్పటి వరకు రాజక్కపేట సెంటర్ నడుస్తున్నది 2013లోనే స్టార్ట్ అయింది. ఆ సంవత్సరం ఒక సంవత్సరం అనేది కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది జరగవు. ఇప్పటి వరకు ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరు తెలుసు. ఈ ఒక్క సంవత్సరం ఫస్ట్ ఏంటంటే మన ఏపీఎం సార్ కానీ ఇప్పుడు అప్పుడు సార్ ఉన్నాడు, కొత్త వచ్చిన మాకు. ఓకే. ఓకే. అయితే మీరు చెప్పే సమాధానం అనేది లెక్కలు కానీ ప్రతి ఒక్కటి డ్వాక్రా మహిళలకు చెప్పండి, మా రైతులకు అవసరం లేదు. ఏమేమి జరిగినాయి?
చూపిస్తాము. ఇవి ఎత్తుకపోయారని చెప్పేసి మీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరా? మరి ఎటు పోయినాయి? మీరు తీసుకుపోయినట్టు మేము ప్రూఫ్ ఇస్తాం, ఫోటోతో సహా చూపిస్తాము. మీరు మీ బాధ్యత ఏంది? మీ బాధ్యత ఏంది? సీసీ బాధ్యత ఏంది? ఏపీఎం చెప్పినా ఇంటిమేషన్ చేసావా? మీరు ఏపీఎంకి ఇంటిమేషన్ చేసిరా? సీసీ వచ్చిందా?
సార్ ఒక నిమిషం అండి, అందరు మాట్లాడితే మనకు అర్థం కాదు. మీరు సీసీ మీరు మంచిగా మాట్లాడుతున్నారు కదా, మీ దగ్గర ఒక నిమిషం. డ్వాక్రా మహిళల గురించి చాలా బాగా చెప్పారు. మేము దానికి మేము సంతృప్తిగానే ఉంటాం. వీడికెళ్ళి సామాను పోయినప్పుడు కేసు ఎందుకు పెడతలేరు మీరు? ఏపీఎంకి చెప్పిరా మీరు? మీరు తప్పించుకోకండి, ఆ మాట మీరు మాట్లాడద్దు. మీకు
అది ఎట్లా మర్చిపోయేంత సమస్య కాదు ఇది. ఎన్ని ఒక్కదాన్ని కాదు, 13 ఏళ్ళ మన ఊరికి వచ్చి 13 ఏళ్ళ నుంచి ఏం చేస్తారు? 13 ఏళ్ళ నుంచి మీరే ఉంటారు. ఎట్లుంటారు మీరు?
చెప్పండి, మీరు ఆడిటింగ్ ఏ రకంగా అవుతుంది? ఐకేపీ అయిపోయి ఆడిట్ అయిపోయిందని మాట్లాడుతున్నారు కదా. ఐకేపీ సెంటర్లో ఆడిట్ అయిపోయింది, ఐకేపీ సెంటర్ అయిపోయి 5 నెలలు అవుతుంది, మళ్ళా ఈ రెండో క్రాప్ నడుస్తుంది. మరి ఐకేపీ సెంటర్ అయిపోయిన తర్వాత నెలకే ఆడిట్ అవుతుంది. నెల నుంచి ఇప్పటి వరకు మీరు అందులోకి ఏం డ్రా చేయలేదా?
ఏం చేయలే, ఏం చేయలే, ఏం చేయలే.
చెక్ బుక్ లో అమౌంట్
అంటే గ్రూప్లో వెలుగులో తీసుకుంటే అది సంతకం పెడతాము.
వెలుగులోను
అందులోకించి వెలుగులోను తీసుకుంటారు కదా, వాళ్ళకి చెక్కులకు సంతకం పెడతాము.
ఓకే, ఎంతమంది వెలుగులోకి ఎన్ని పైసలు తీసిర్రు, ఎన్ని ఊరులోనే వివో లీడర్ చేయాలి. ఏం తెలవకపోతే నువ్వు వివో నువ్వు అత్తమ్మ వివో లీడర్ అనగానే ఆమె రాయించింది సంతకాలు పెట్టినామంటే వివో లీడర్ కాదు. రాజక్కపేటలో ఎన్ని గ్రూపులు, ఎన్ని డ్వాక్రా మహిళ గ్రూపులు ఉన్నాయి, ఎంతమంది ఉన్నారు, ఎన్ని గ్రూపులు మూలక పడ్డాయి, ఎంతెంత పైసలు వసూలు అవుతున్నాయి, ఎన్ని ఛానల్ చెప్పుకున్నప్పుడు
42 గ్రూపులు ఉన్నాయో 2-3 గ్రూపులు
డ్వాక్రా మహిళ 40 గ్రూపులు ఉన్నప్పుడు రైతు మహిళలు 40 మంది గ్రూపులకు ఎందుకు తెలియదు ఇంటిమేషన్? మొన్న రీసెంట్ గా ఏపీఎం సార్ వచ్చిండు, సీసీ వచ్చిండు, సీఏ ఉన్నది, వాళ్ళందరికీ నలుగురు ఐదు కలిపి మాట్లాడుకున్నారు. మేము మాట్లాడితే మీకు మేము లెక్కలు చెప్పమన్నాడు ఏపీఎం సార్ గారు. సార్ మాకు చెప్పమనట్లే, మేము మా డ్వాక్రా సంఘాలకు చెప్పమని అడుగుతున్నాం. ప్రతి ఒక్క పైసా, ప్రతి ఒక్క పైసా రాజక్కపేట డ్వాక్రా సంఘాలకి ప్రతి ఒక్క పైసా ఇలా పనిచేసిన ప్రతి ఒక్క సీఏనే కానీ సీసీఏ కానీ ఏపీఎంతో సహా చెప్పాలి. వివో లీడర్ కు పూర్తి బాధ్యత. ఏం తెలియని ఆమె వివో లీడర్ పెట్టుకుంటే ఏం తెలుస్తుంది ఆమెకి? ఇప్పటికి 42 గ్రూపులు ఉన్నాయని తెలియదు, అందులో ఎన్ని గ్రూపులు పనిచేస్తున్నాయని తెలియదు. 20 నెలలు కట్టే బిల్లు, 20 నెలలు కట్టేది పైసలు ఉంటే 30 నెలలు కట్టించుకుంటారు. ఎందుకు కట్టిస్తావు నువ్వు? మరి ఇంకెంత కట్టిందంటే రికార్డు ఎందుకు చెప్పవు నువ్వు మాకు? మా భార్యలు వస్తారు ఇంకా పైసలు కట్టేది ఉందని అడుగుతుంది. ఆమె ఎన్ని పైసలు కట్టేది ఉందో చెప్పుమని కడతామని నేను చెప్పిన. నేను కూడా కట్టేది ఉన్నది. ఆమెకు 10 సార్లు చెప్పినాం, పైసలు కట్టమంటుంది అంటది. ఆమె లెక్క చెప్పమని కడదామని చెప్పినాం. ఎందుకు చెప్పదు లెక్క? ఎందుకు చెప్పదండి? పైసలు లెక్క ఎన్ని ఇప్పటి వరకు ఎన్ని నెలలు కట్టిర్రు, మిగతా ఎన్ని నెలలు కట్టాలని చెప్పి సీఏ చెప్పాలా లేదా? ఒకటి సీసీ గారు చెప్పాలి మీరే సమాధానం. మరి ఎందుకు చెప్పరు?
ఓచర్లు ప్రతి ఒక్క దానికి ఓచర్లు ఉంటాయి. ఇప్పుడు రికార్డు తీసుకురండి. ఇప్పుడు మీరు అన్న ప్రకారం సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఎంత అవకతవక జరిగిందో జరగలేదు. ఒక నిమిషం. ఇప్పుడు రాజక్కపేటలో డ్వాక్రా మహిళల నుంచి పనిచేస్తున్న రైతాంగం మొత్తం ఒక నిమిషం మాట్లాడుతున్నాను.
నేను ఇక్కడ వాటర్ సప్లై చేస్తా రాజక్కపేట.
ఒక రెండు తాపలు నాకు వాటర్ బిల్లు ఇవ్వలేరు.
ఆగన్నా.
ఈరోజు రాజక్కపేటలో ఒక రైతు కమిటీ అని చెప్పేసి ఈరోజు ఒక గ్రూపు క్రియేట్ చేయడం జరిగింది. ఈ రైతు కమిటీ సమక్షంలో ఐకేపీ సెంటర్లో ఏ అవకతవక జరగకుండా ఈ రైతులందరూ పక్షాన మేము ఉన్న రైతులమందరము అందరు రైతుల వడ్లు సకాలంలో మిల్లులకు పోవడం కానీ, టార్పలిన్లు బార్దాన్ని ఇవ్వడం కానీ, మొత్తం అన్ని రకాలుగా మేము ఈ రైతు కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి మేము అన్ని కొనసాగిస్తాము. ఎలాంటి ఏ రైతుకు కూడా ఎలాంటి కళ్ళంలో ఏ రకంగా ఇబ్బంది కలగకుండా ఉన్న మేము రైతు కమిటీ తరఫున ఈరోజు రైతు కమిటీ చేయడం జరిగింది. అలాగే ఐకేపీలో ఉన్న పాత చేసే విఓలను అందరినీ తీయడం జరిగింది. ఈరోజు కొత్త రైతు కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఏదున్నా ఎలాంటి రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం.
కొనుగోలు చేసినప్పుడు రైతు అమాలి మధ్యలో అండర్స్టాండింగ్ చేసుకొని రైతుకు అమాలికి మధ్య అండర్స్టాండింగ్ ఉండి ఒక క్వింటల్కు ఎంత ధర నిర్ణయించుకుంటారో ఆ ధర రైతు చెల్లిస్తాడు. క్వింటల్ పర్ లేకుంటే సంచి వారీగా. అది మేము రైతుకు సౌకర్యాలు ఏమేమి ఉంటాయంటే నీడ ఉండనీకి, వాటర్ తాగనీకి, తర్వాత వచ్చేసి ఈ సౌకర్యాలు కల్పిస్తాం.
ల్యాండ్ రేట్ అనేది మీరు కమిటీ వాళ్ళు ఎవరైతే మీ ఊర్లో మీ డెవలప్మెంట్ కమిటీ లేకుంటే ఊర్లో పెద్ద మనుషులు ఉంటే మీరు ఈ ల్యాండ్కు ఇంత రెంట్ ఇవ్వండి అంటే ఇస్తారు, లేదా ఫ్రీగా వాడుకోండి అంటే ఫ్రీగానే వాడుకుంటారు.
కొందరు ఫ్రీగా ఉంటుంది, కొన్ని గ్రామాలలో ఫ్రీ ఉంటుంది, కొందరు గవర్నమెంట్ ప్లేస్ ఉంటుంది, అక్కడ ఆ స్కూళ్ళలో పెడతాం.
అది ఐకేపీ ఇస్తారు.
లైటింగ్ ఉంటుంది, లైటింగ్ కూడా కంపల్సరీ. కూర కూడా కళ్ళం చదును చేస్తాం, మేమే ఇస్తాం. అయితే.
ఓకే, నేను చెప్తున్నా, ఇవి చెప్తున్నాం కదా, ఉన్నాయి.
మరి నేను తీసుకున్న పైసలకు లెక్క చెప్పాలి కదా అని చెప్పేసి పైసలు తీసుకున్నావు కదా, లెక్క చెప్పాలి కదా. లెక్క తెలియదు వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు? రాజక్కపేట గ్రూప్లకు నువ్వు ఎందుకు వచ్చినావు? ఎన్నేళ్ళు పని చేసినావు? ఎంత తిన్నావు నువ్వు? ఏమేమి తిన్నావు? నువ్వేం తిన్నావు? సీఏ ఏం తిన్నది? వివో లీడర్లు ఏం తిన్నారు? మీ ఇంట్లో పైసలు అవి? ఎవరి పైసలు తింటున్నారు మీరు? ఏం రాజక్కపేట పైసలు బుక్ ఎందుకు వచ్చినాయా?
రాజక్కపేట మేజర్ గ్రామ పంచాయతీ ఒక సంవత్సరానికి 10 లక్షల కమిషన్ వస్తుంది. మాకు తెలియదు ఏంది? ఒక్క క్వింటాల్కి వచ్చేసి 25 రూపాయలు, 28 రూపాయలు కమిషన్ వస్తుంది. ఎవరి సమస్యలు తీసుకుంటారు? 18,000 రూపాయలు బిల్లు పెట్టి తీసుకుంటారు. నీకు భారత గర్భ బాధ్యత నీకు లేదా? నువ్వు సీసీవి కదా, పెద్ద మనిషివి కదా నువ్వు. 4 సార్లు మిషన్ ఖరాబ్ అవుతుంది, మిషన్ తీసుకొచ్చా మూలకు పడేస్తావు. ఐకేపీ సెంటర్ అయిపోయిన తర్వాత సెంటర్ మిషన్ అని తీసుకొచ్చి నీ దగ్గర పెట్టుకోవాలని నీకు తెలియలేదా? నువ్వు పెద్ద మనిషివి కదానే. సీఏ తీసుకొచ్చి పెట్టుకుంటారా, లేకుంటే సీసీ తీసుకొచ్చి పెట్టుకుంటారా, ఏపీఎం తెచ్చుకుంటారా? అవు దేనికైనా నువ్వు మాట్లాడేది?
ఓకే, మేమేమంటున్నాము,
లెక్కలు చేయాలని నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
మాకు ఒక అవకాశం ఇవ్వండి. అంత ఈజీగా నిమిషాల మీద తెలిసే లెక్కలు కావు ఇవి. మేము మీ ఒక సంవత్సరం మీరు అడుగుతారు, 2014 నుంచి స్టార్ట్ అయిన లెక్క ఇప్పుడు డిఆర్డీఓ తీస్తారు. మీకు అవసరం కాదు, మీకు అవసరం ఉన్నా లేకున్నా మాకు అవసరం, అది డిపార్ట్మెంట్కి ఉంటుంది. అది ఇది స్టేట్ విజిలెన్స్కు పంపించాల్సింది ఉంటుంది. ఇది ఇంత జరిగిన తర్వాత మీడియా వచ్చింది, అంతా వచ్చింది. మీరు ఈ ఒక్క రోజు లెక్కలు అడుగుతారు, ఒక సంవత్సరం లెక్కలు అడుగుతారు. ఒక సంవత్సరం లెక్కలతో ముడిపడి ఉంటుంది. ఇది 14 నుంచి ముడిపడి ఉంటాయి లెక్కలు. ఆ లెక్కలన్నీ తీసుకొచ్చిన తర్వాత మేము బాధాప్తా ఇది అంతా దాచుకునేది ఉంటుంది మీకు.
కాదంటలేం సార్, మాకు కేవలము సిసి, సిఏ, వివో మేము వేసింది సమాచార హక్కు చట్టంలో మీకు ఇప్పించినాము. అది ఒక పౌరునిగా మా రాజక్కపేట రైతులు కానీ మా డ్వాక్రా మహిళా సంఘాల.